కాలనీ కాలనీ సభ్యులు మేమందరము మా కాలనీలోని నాలుగు వేల గజాలు కబ్జా చేసిరు. ఆ కబ్జా నుంచి మా ప్లేస్ మేము కాపాడుకోవటానికి మా కాలనీ సభ్యులు అందరూ ప్లస్ మా ప్రెసిడెంట్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, కాలనీ సభ్యులు ప్రతి ఒక్కళ్ళు పోరాటం చేశారు. వాళ్ళ మీద కేసులు కూడా పెట్టిరు. అయినా కానీ వాళ్ళు వెనకడుగేయకుండా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అయితే ఈ ఐ గవర్నమెంట్లో నుంచి గవర్నమెంట్ వాళ్ళు హైడ్రా అనే ఒక సంస్థ ఉందని చెప్పేసి తెలుసుకొని వాళ్ళు హైడ్రా వాళ్ళు ఎక్కడ కబ్జా జరిగినా కానీ కబ్జాదారుల నుంచి భూమిని కాపాడి ఎవరి ప్రజలందరికీ న్యాయం చేస్తున్నారని తెలుసుకొని మా కాలనీ సభ్యులు అక్కడికి వెళ్ళేసి సంప్రదించడం జరిగింది.
అటే వస్తుంది.
అందరూ అక్కడికి వెళ్ళి సంప్రదించేసి మా ప్రాబ్లం చెప్పడం వల్ల హైడ్రా వాళ్ళు స్పందించేసి ఒకరోజు వచ్చేసి మా మా కాలనీ సభ్యులు ఉండంగా ఒకరోజు వచ్చేసి చూసి ఇది దీనిలో న్యాయం ఎంతవరకు అనేది చూసుకొని వాళ్ళు పరిష్కరించారు ప్రాబ్లం అనేది. ఇప్పుడు మా కాలనీ స్థలం మాకు అప్పగించారు. అందుకే మాకు చాలా సంతోషంగా ఉంది. దాని తరపున మేమందరం కృతజ్ఞతగా ఈ ర్యాలీ చేస్తున్నాము. హైడ్రా వాళ్ళకి చాలా thanks. ఇప్పటికీ ఎప్పటికీ ఇట్లాగే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఎప్పటికీ ఈ హైడ్రా వాళ్ళు కబ్జాదారుల గుండెల్లో ఇట్లాగే సింహ స్వప్నంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. చాలా thanks.